మీరు ఈ ప్రకృతి వ్యవసాయం, Subhash Palekar Krushi నిజంగా చేద్దాం అనుకున్న వాళ్ళకి నేను దీని గురించి వివరంగా చెప్తాను. చేతులు ఎత్తిన వాళ్ళకి నేను ఇది నేర్పుతాను. ఇప్పుడు మీరందరూ చేస్తారా? ఈ సంవత్సరం జూన్ మాసంలో మొదలు పెడతారు. మీ అందరికీ నమస్కారాలు. భోజనం తిన్న తర్వాత మిగిలిన వాళ్ళే అసలు సిసలైన విత్తనాలు. సచ్చు విత్తనాలన్నీ వెళ్ళిపోయినాయి. నిజంగా మీరు చేసేవాళ్ళే, లేకపోతే ఎవరు ఉండరు ఇక్కడ. మీ గురించి నేను సమయం ఇస్తాను, మళ్ళీ మళ్ళీ వస్తాను, మనం కలిసి పనిచేద్దాం. Subhash Palekar Krushi, దీనికి అంతకుముందు చాలా పేర్లు ఉన్నాయి. ప్రకృతి వ్యవసాయం అని, జీరో బడ్జెట్ Natural Farming అని, సుభాష్ పాలేకర్ Natural Farming అని రకరకాల పేర్లు పాలేకర్ గారే పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ పేర్లన్నీ మార్చేసి ఇప్పుడు SPK అని ఆయన పిలుస్తున్నారు. Subhash Palekar Krushi. ఒకసారి చెప్పండి, సుభాష్ కృషి. ఈ పేర్లతో మీరు పిలవాలి. దీన్ని షార్ట్ కట్లో SPK, ఇక నుంచి SPK అని మనం పిలుద్దాం. ఎందుకంటే ఈయన నిస్వార్థంగా 40 సంవత్సరాలు మనందరి కోసం కష్టపడ్డాడు. మరి ఆయన అనేక రాష్ట్రాలు తిరుగుతా తిరుగుతా ఆయన వయసు అయిపోయింది. ఇప్పుడు మీరు భవిష్యత్తులో ఈ సిద్ధాంతాన్ని నమ్మి ఆచరిస్తూ మీరే మీ గ్రామానికి సుభాష్ పాలేకర్ అవ్వాలి, మీరే మాట్లాడాలి కదా. మరి భవిష్యత్తులో 5 దొంతర్ల పంటకు సంబంధించి మీకు ఈరోజు మిత్రులు ఇద్దరు నెంబర్లు ఇచ్చారు. ఆ నెంబర్లు మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేస్తున్నాను. నెక్స్ట్ మీరు వాళ్ళతో సంప్రదించి ఈ ప్రోగ్రాం ఎప్పుడు అనేది నేను డేట్ ఫిక్స్ చేస్తాను. మీరందరూ వాళ్ళతో రిజిస్ట్రేషన్ చేసుకోండి. 949175 949175 3535. ఏ బసవరాజు, ఇంకొక నెంబరు 9000444212 విజయ్ భాస్కర్ రెడ్డి. వీళ్ళిద్దరితో మీరు సంప్రదించండి. నేను వీళ్ళకి ఫోన్ చేసి ఈ నెంబర్లు నేను వాళ్ళకి ఇస్తాను. నా నెంబరు ఏప్రిల్లో ఎప్పుడు, మేలో ఎప్పుడు అనేది మీకు డేట్స్ ఇస్తాను. అప్పుడు మీరు అందరూ కలిసి వద్దురు కానీ అయ్యా. సుభాష్ పాలేకర్ SPK వ్యవసాయ విధానంలో ప్రధానంగా ఉండవలసింది మన దేశవాళీ ఆవు. ఈ దేశవాళీ ఆవు అంటే ఏంటి అంటే మూపురం ఉన్న ఆవుని మన దేశవాళీ ఆవు అంటారు. నాటు ఆవు, మెడ వెనక ఎత్తుగా ఉంటుంది చూసారా, ఆ ఆవును మీరు తెచ్చుకోవాలి. దానికి గంగడోలు ఉంటుంది కింద, అలాంటి ఆవును తెచ్చుకోవాలి. ఇప్పుడు నేను ఈ పాఠం చెప్పిన తర్వాత దేశీయ ఆవులు ఎంతమందికి కావాలో చెప్తే అంతమందికి ఆవుల్ని ఉచితంగా ఇస్తాం. ఈ ఆవులు కావాల్సిన వాళ్ళు కూడా ఈ బసవరాజు గారితోనూ విజయ భాస్కర్ రెడ్డి గారితోనే మీరు కాంటాక్ట్లోకి ఉండాలి. ప్రతి వాళ్ళు మీ ఆధార్ కార్డు, దాని నుంచి మీ గ్రామం నుంచి గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ ఉంటారు కదా, ఆయన కానీ, బడి పంతులు కానీ, గుడి పంతులు కానీ, మా ఊర్లో పలానా రైతు ఉన్నాడు, ఆయన ఈ వ్యవసాయం కోసమే అని వాళ్ళు ఒక లెటర్ని తీసుకుని హామీ పత్రం మీరు మా దగ్గరికి ఆ జతపరిచి వాళ్ళిద్దరికి ఇస్తే మీ అందరికీ ఎద్దు సేద్యానికి ఎద్దులు ఇస్తాం, గానగ నూనెకి ఎద్దులు ఇస్తాం, ఎద్దు గానగకి, అలాగే ఈ SPK వ్యవసాయానికి ఆవులను కూడా ఇస్తాం. ఈ ఆవులు మేమిచ్చేవి పాలు ఇవ్వవు, పాల కోసం మీరు తీసుకోవద్దు, కేవలం జీవామృతం కోసమే. మీరు దానికి మంచిగా గడ్డి, దానాలు, నీళ్లు చక్కగా చూశారనుకోండి, నెక్స్ట్ తరం అలా 2 తరాలు అయ్యేసరికి మీ ఇంటి మందం పాలు వస్తాయి. అలా మీరు పాలను పెంచుకోండి. ట్రాన్స్పోర్ట్ ఒకటి మీ బాధ్యత. ఈ ట్రాన్స్పోర్ట్ ఏం చేస్తారు మీరు? ఒకే మండలంలో ఉంటే మండలానికి మొత్తానికి ఒక డీసీఎం మాట్లాడుకుని దాంట్లో 5 నుంచి 10 ఆవులు వచ్చేటట్టుగా పెట్టుకుని ఇక్కడ ఒక చోట డంప్ చేసిన తర్వాత స్థానికంగా ఇక్కడి నుంచి లోకల్ ఆటోలో ఒక్కొక్క ఆవును తీసుకెళ్తే మీకు కాస్ట్ తగ్గుద్ది. అందరూ ఎవరికి వాళ్ళు బళ్ళు వేసుకొస్తే కాస్ట్ పెరుగుద్ది. ఇవన్నీ కూడా మీరిద్దరే చేయాలండి. దీనికి సంబంధించిన పనులు మీరే చూసుకోవాలి.
ఇట్లా రేపు జూన్ వచ్చేసరికి పాలేకర్ గారి పుస్తకాలు చదవండి. ఆ పుస్తకాలు కూడా ఎక్కడ దొరుకుతుందో నేను చెప్తాను. మోడల్ ఫామ్స్ చూడండి. మేలో సేద్యాలు చేసుకుని భూమిని రెడీగా పెట్టుకోండి. చెరువు తీసుకునే వాళ్ళు చెరువులు తవ్వేసుకోండి. జూన్లో మనం 5 లేయర్ మోడలు మీ పంటలు మీ అవసరానికి సంబంధించినవన్నీ కూడా మొదలు పెడదాం. ఈ పాలు ఇవ్వని ఆవుల పేడలో మూత్రంలో ఎక్కువ విలువలు ఉంటాయి పాలు ఇచ్చేదానికన్నా. ఒట్టిపోయిన ఆవు అని మనం రైతులు అమ్మేస్తారు కదా, ఒట్టిపోయిన ఆవు కదా, ఇది గట్టి ఆవు. అందుకనే ఇది మీరు స్థానిక ఆవులైనా ఒంగోలు ఆవులైనా జీవామృతానికి సరిపోతాయి. జీవామృతం ఎలా తయారు చేస్తారు? జీవామృతం అనేది పాలేకర్ గారి ఆవిష్కరణలో అతి గొప్ప కల్చర్. ఇది ఆయన కనిపెట్టింది. జీవామృతం అనేది మొక్కలకి ఎరువు కాదు, మొక్కలకి ఎరువు కాదు. ఇది ఒక కల్చర్. కల్చర్ అంటే ఏంటంటే మీకు ఇప్పుడు అమ్మ రాత్రిపూట పాలు కాసి తగినంత వేడున్నప్పుడు రేపొద్దున మీకు పెరుగు కావాలంటే అమ్మ రాత్రికి ఏం చేస్తుంది? తోడేస్తుంది. తోడు ఏమేస్తుంది? మజ్జిగ వేస్తుంది. మజ్జిగ ఎంత వేస్తుంది? ఎంత వేస్తుంది. 10 మంది ఉన్న ఇళ్లల్లో ఇంత వేస్తుంది. 100 మందికి అయితే అదే కరెక్ట్గా చెప్పింది ఆవిడ, 100 మందికైనా అంతే. ఏముంది దీంట్లో? ఆ మజ్జిగలో ఏముంది? బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా తెల్లారకి దాన్ని పెరుగ్గా మార్చుద్ది. అమ్మ తోడేసింది, అమ్మ పెరుగు చేయలా, అమ్మ తోడు మాత్రమే చేసింది, పెరుగుగా మారింది. ఆ పెరుగుగా మారతాక ఏమైంది అక్కడ? Bacteria culture. దాన్ని మీరు మైక్రోస్కోప్లో చూశారనుకోండి, సూక్ష్మ యంత్రంలో, ఆ పెరుగుని మళ్ళీ మీరు తినరు, అన్ని పురుగులు ఉంటాయి, కనిపించని సూక్ష్మజీవులు ఉంటాయి, తినబుద్ధి కాదు. ఇవన్నీ మానవాళికి ప్రకృతికి మేలు చేసేవి. గోవు అంటే మన మనుగడకి మూలం. గోవు లేకుండా ఏదీ లేదు. పూర్వం యజ్ఞం చేసేవాళ్ళు.
యజ్ఞం చేస్తున్నప్పుడు యజ్ఞానికి సంబంధించిన హోమగుండం దేంతో తయారు చేస్తారు? ఆవు పేడతో చేస్తారు. అలాగే దాన్ని ఆ సమిధులు వెలిగించడానికి ఆవు పిడక ఉపయోగిస్తారు. అలాగే హోమంలో ఆవు నెయ్యి వాడతారు. ఆవు నెయ్యి లేకపోతే యజ్ఞమే లేదు కదా. ఇలా ప్రతి విషయంలోనూ ఆవుతో ముడిపడి ఉన్నాయి మన జీవితాలు. ఈ ఆవు కేవలం పాలక మాత్రమే చూడకుండా పేడ మూత్రం ద్వారా ఇంకా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో కూడా మీకు చెప్తాను. పళ్ళు మీరు చల్లటి కానీ వేడి కానీ తాగుతున్నప్పుడు జివ్వుమని లాగుతాయి కదా. కొంతమందికి చల్లటి కానీ వేడి కానీ లాగుతున్నాయి. ఇలా అంటే చిగుళ్ళు అంటే రక్తం వస్తూ ఉంటుంది. ఇలా ఎవరికైనా వస్తుందా చిగుళ్ళు అంటే రక్తం కానీ చల్లగా కానీ వేడిగా ఉన్న? చేతులు ఎత్తండి అలా ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే. ఇది చిగుళ్ళు అంటే రక్తం వచ్చే వాళ్ళకి 2 రోజుల్లో తగ్గిపోద్ది. నేను ఒక చెప్తా దాని గురించి. తగ్గకపోతే మూడో రోజు నాకు ఫోన్ చేయండి. ఆవు, దేశవాళీ ఆవు పేడని ఇంట్లో అగ్నిహోత్రం చేయండి. అగ్నిహోత్రం అంటే సూర్యుడు ఉదయించినప్పుడు దాన్ని వెలిగించాలి. దీనికి ఒక చిన్న మట్టి కుండ కానీ రాగి పాత్ర కానీ దొరుకుద్ది. ఇది ఎవరిస్తారు? ఆర్య సమాజం వాళ్ళు అన్ని ప్రాంతాల్లో ఉంటారు. ఆర్య సమాజం వాళ్ళు ఇది నమ్ముతారు. ఇది నేను 16 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇది శాస్త్రీయం, నమ్మకాలు కాదు, శాస్త్రీయం. ఇది వెలిగించటం వల్ల వాతావరణం శుద్ధి అవుద్ది. మన ఇంట్లో ఉన్న వాయువులు శుద్ధి అవుద్ది. నీటిలో వేసుకుంటే నీరు శుద్ధి అవుద్ది. ఆ భస్మం అంటించిన తర్వాత నీరు శుద్ధి అవుద్ది. అదే ఈ ఈ మధ్య వేలుతో చిగుళ్ళు తోముకుంటే చిగుళ్ళు వాపు తగ్గుద్ది. మనం తిన్న ఆహారం రాత్రిపూట మనం పళ్ళు తోమం, చిగుళ్ళు తోమం చాలామంది. ఈ వేలుతో శుభ్రం చేయటం వల్ల అక్కడ అంతా న్యూట్రల్ అయిపోతుంది. ఏమన్నా అవశేషాలు ఉంటే దానివల్ల బ్యాక్టీరియా ఫామ్ అయ్యి స్వెల్లింగ్ వస్తుంది. పడుకునే ముందు ఈ మధ్య వేలుతో తోముకోవాలి. పై చిగుళ్ళు, కింద చిగుళ్ళు, లోపల చిగుళ్ళు ఇదే వేలుతో, ఈ బొటన వేలుతో పైన. మీరందరూ పేస్టులు మానేయండి. మీ ఇళ్లల్లో అన్నం అరక్క, ఎసిడిటీ కానీ, లేకపోతే గ్యాస్ ప్రాబ్లం కానీ, తిన్నాక కడుపు ఉబ్బరం కానీ, పొద్దున్న తింటే రాత్రికి మళ్ళీ తినబుద్ధి కాదు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. కడుపు ఉబ్బరం వచ్చిన వాళ్ళు ఉన్నారు. గ్యాస్ ట్యాబ్లెట్లు వాడతారు. ఇలాంటి గ్యాస్ సమస్య ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారా? చేతులు ఎత్తండి.
ఈ గ్యాస్ ఉన్న వాళ్ళకి పేస్ట్ మానేసి దీంతో చేస్తే మీకు 3-4 రోజుల్లో తెలిసిపోతుంది. పేస్ట్ మానేయండి. పేస్ట్ 100% ఎసిడిక్, ఇది 100% ఆల్కలైన్. నేను 16 ఏళ్ళ నుంచి అదే వాడుతున్నా. తర్వాత బ్రష్ తీసుకోండి. బ్రష్ తీసుకుని ఈ పౌడర్నే పైకి కిందకి ఒక నిమిషం, ఎక్కువ అక్కర్లా, పై పైన పళ్ళ సందులో ఉన్న అవశేషాల కోసం ఇలా అనండి, లోపల ఇలా, అంతే. పడుకునేది ఎప్పుడు చేయాలి? లెగంగానే చేయాలి. ఇక మీకు గ్యాస్ ప్రాబ్లం ఉండదు. ఈ భస్మం ఏదైతే ఉందో ఇది రోజు తాగే నీళ్ళల్లో ఇంత పౌడర్ వేసుకోండి బిందెలో. ఈ పౌడర్ వేసుకుంటే ఇది ఆల్కలైన్ అవుద్ది. నా బాటిల్లో అదే నీళ్ళు, ఏ ఊరు వెళ్ళినా అవే పౌడర్ తెచ్చుకుంటాను, బయట నీళ్ళు పట్టుకుంటాను, అది వేసుకుంటాను. నాకు గ్యాస్ ప్రాబ్లం ఏమీ లేదు. నా వయసు ఇప్పుడు 56 సంవత్సరాలు. అట్లా మీరు చేస్తే మీరు ఇలాగే ఉంటారు. ఈ అగ్నిహోత్రం ఇంట్లో ఎవరైనా చేయొచ్చు. మందిరం, మన పూజ మందిరంలో చేయొచ్చు, పూజ గదిలో, హాల్లో కూర్చుని చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. దీన్ని అమరిక చేయటం అనేది ఆర్య సమాజం వాళ్ళు నేర్పిస్తారు. గూగుల్లో కూడా కొడితే వస్తుంది. ఇంకా ఇంతకన్నా డీటెయిల్స్ అక్కర్లేదు, మీకు అర్థమైపోద్ది. ఆ యాష్ని మీరు పడేయమాకండి, దాన్ని ఒక డబ్బాలో పెట్టుకుని మీ ఇళ్ళకి ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఇవ్వండి, మీరు వాడండి. ఇలా మనం డబ్బులు అన్నీ కూడా ఇలా బయటికి వెళ్ళిపోతున్నాయి. తెల్లారు లెగ్సిన కాడించి పేస్ట్ దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోతున్నాయి. ఇవన్నీ ఒక 75 సంవత్సరాల తర్వాత వచ్చినవే. అంతకుముందు పేస్టులు లేవు, అంతకుముందు డెంటల్ హాస్పిటల్స్ లేవు. తాత ఈ భూమి మీద ఉన్నప్పుడు డెంటల్ హాస్పిటల్కి వెళ్ళాడా? మరి మనం ఎందుకు వెళ్తున్నాం కదా? తాత పేస్ట్ వాడలేదు కాబట్టి మనం పేస్ట్ వాడాం. ఇది ఇలా అనుకరణ చేసి మనల్ని టీవీలు మాధ్యమాల్లో చూపించి మనం ఇష్టపడే సెలబ్రిటీస్తో చెప్పించి మన డబ్బులన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి. అలాగే పేస్ట్ రూపంలో వెళ్తున్నాయి, ఇంకా వాటర్ రూపంలో వెళ్తున్నాయి. మంచినీళ్ళు బాటిల్స్ అమ్ముతున్నారు కదా, ఇలా ప్రతి ఇంట్లోంచి బయటికి వెళ్తున్నాయి. మీరు మీ ఇళ్ళకి ఎవరైనా సరే అతిథులు వస్తే చాలామంది ఊర్లో షాప్ దగ్గరికి వెళ్ళి 2 లీటరు థమ్స్అప్ తెచ్చేస్తున్నారు, ప్లాస్టిక్ గ్లాసులో పోసి ఇచ్చేస్తున్నారు. ఇది మహాపాపం, ఇది చెయ్యకూడదు. మీరు ఏమి ఇవ్వాలంటే మన ఇళ్ళకి వచ్చిన వాళ్ళకి మీరు ఇవ్వాల్సింది మజ్జిగ ఇవ్వండి, చెరుకు రసం ఇవ్వండి, నిమ్మరసం ఇవ్వండి.
ననారి ఉంటుందిగా, ననారీగా మీరు అంటారు, ననారీ ఉండి పచ్చి మామిడికాయల జ్యూస్ పన అంటారు తెలుసా? పన ఇది మహారాష్ట్రియన్స్ ఎక్కువ చేస్తారు. పచ్చి మామిడికాయని టెంక కట్టే ముందు, టెంక కట్టక ముందు లోపల ఇత్తనం ఉంటుంది కదా, అది గట్టి కట్టక ముందు లోపల ఏముంటుంది? పిక్క జీడి ఉంటుంది కదా, దాన్ని పులుపుకాయని వేడి నీళ్ళలో ఉడకబెడతారు. ఉడకబెడితే కమిలిపోద్ది. దాన్ని పల్పు తీస్తారు. ఆ పలుపు తీసి దాంట్లో సైంధవ లవణం వేసి మిశ్రీ వేసుకొని కుండలో నీళ్ళు పోసుకొని తాగితే మూత్రం తెల్లగా వస్తుంది. తెల్లగా వస్తే బాడీ కరెక్ట్గా ఉన్నట్టు. ఎల్లోగా వచ్చిందనుకోండి, కూల్ డ్రింక్స్ తాగితే ఎల్లోగా వస్తుంది. ఎల్లోగా వస్తే బాడీ టెంపరేచర్ ఇంక్రీజ్ అవుతుంది. అందుకనే మన భారతీయ దేశంలో ఉన్న శీతల పానీయాలు ఇవి తాగాలి. అతిథులకు వస్తే ఇవి ఇవ్వాలి, ఇట్లా చేయాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.